Hi guys, welcome back to my channel Vasu Priya vlogs. నా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆల్రెడీ తమ్నేల్లో చూసే ఉంటారు కదా, మేమైతే beach కి వెళ్ళాము. సో ఎప్పుడంటే మచిలీపట్నానికి వెళ్ళామన్నమాట. మా బావ పెళ్ళి ఉందని ఇంతకుముందు వీడియోస్ పెట్టాను కదా, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి. అప్పుడు కొంచెం టైం దొరికితే మేమైతే beach కి వెళ్ళాము. ఇది వచ్చి మచిలీపట్నం మంగినపూడి బీచ్ అంటారు, మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. సో ఎంజాయ్ చేయడానికి వెళ్ళాము. సో వెళ్ళే ముందు మేము ముందుగానే ప్లాన్ చేసామన్నమాట, వెళ్ళిన తర్వాత ఒక రీల్ చేద్దాము అని చెప్పి అందరికీ చెప్పాను. సో అనుకున్నాము, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరు ఆగలేదు, వాటర్లోకి వెళ్ళిపోయారనమాట. ఎందుకంటే బీచ్ చూస్తే ఎవరు ఆగలేరు కదా. సో నా వల్ల అయితే కాలేదు, వాళ్ళందరినీ పిలిచి పిలిచాను కానీ ఎవరు రాలేదు. సో మా ఆయన చెప్తే అప్పుడు మా ఆయన అందరినీ తీసుకొచ్చి నుంచోపెట్టాడు. అండ్ నేను లైన్ వైజ్గా నుంచోపెట్టి ఆ రీల్ అయితే మొత్తానికి కంప్లీట్ అయితే చేసేసాము సక్సెస్ఫుల్గా. ఎందుకంటే చాలాసేపు పట్టింది ఆ రీల్ చేయడానికి, ఎందుకంటే ఒకరిని తీసుకొస్తే ఒకరు వెళ్తున్నారు, ఒకరిని తీసుకొస్తే ఒకరు వెళ్తున్నారు. సో అలా టైం వేస్ట్ అయిపోయింది కాసేపు ఈ రీల్ కోసం. సో ఫైనల్లీ మొత్తానికి అయితే రీల్ చేసాము. సో ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను, మీరు చూసే ఉండొచ్చు, చూడకపోతే ఇక్కడ చూసేయండి, ఓకేనా? సో అలా అనమాట. ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే కొంచెం టైం ఎక్కువే పట్టింది. ఇప్పుడు trending లో ఉంది కాబట్టి జస్ట్ ఊరికే చేశాను అనమాట నేను. సో కంపల్సరీగా కమెంట్ చేయండి ఎలా ఉందో.
ఏం తెలిసిందే?
సో మొత్తానికి రీల్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ వదిలేసాం ఎవరికి వాళ్ళని ఎంజాయ్ చేసుకోమని చెప్పి. సో చాలాసేపు అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. టైం అయితే చాలా ఎక్కువ అయిపోయింది, ఎందుకంటే మేము ఆఫ్టర్నూన్ అంటే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళలేము, కష్టం అని చెప్పి ఒక 4 o'clock అట్లా బయలుదేరి వెళ్ళాము. సో మేము 6:30 అట్లా అయిపోయింది వచ్చేప్పటి అక్కడి నుంచి బయలుదేరేప్పటికి. సో వీళ్ళందరూ అయితే ఇంకా మొత్తానికి స్నానాలు అయితే చేస్తూ ఉన్నారు. అండ్ కొంతసేపు ఎలా ఎంజాయ్ చేస్తాము ఏంటి అనేది కూడా మిస్ కాకుండా స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? మళ్ళీ కలుద్దాం.
బావా. ఒరేయ్, రేయ్.
పండు, పండు రే, రే పండు. అందరూ తీస్తున్నా. ప్రసన్న, ప్రసన్న, ప్రసన్న. అదనమాట. ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. అండ్ ఫొటోస్ తీసుకున్నాం, వీడియోస్ తీసుకున్నాం. నేను అప్పటిదాకా లోపలికి వెళ్ళలేదు, ఎందుకంటే వీడియోస్ తీయాలి కాబట్టి. సో ఒకసారి తడిసామంటే మళ్ళీ ఫోన్ పట్టుకుంటే అది తడిసిపోతుంది కదా, ఇబ్బంది అవుతుందని చెప్పి ఫస్ట్ ఫోటోలు వీడియోస్ అయిపోయిన తర్వాత నేను లోపలికి వెళ్ళి కాసేపు ఆడుకున్నాను. అండ్ ఎక్కువసేపు అయితే లేము, ఎందుకంటే లేట్ అయిపోతుంది. ఎందుకంటే ఆ రోజు ఈవినింగే రిసెప్షన్ కూడా ఉందన్నమాట. ఇంకా లేట్ అయిపోతుంది, మనం రెడీ అయ్యి వెళ్ళాలంటే చాలా కష్టం అని చెప్పి, ఎందుకంటే ఆడవాళ్ళు రెడీ అవ్వడానికి మీకు తెలిసిందే కదా టైం పడుతుంది. సో అందుకని చెప్పి ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి మేమైతే వెళ్ళిపోయామన్నమాట. అండ్ మా పిల్లలైతే అక్కడి నుంచి రానని చెప్పేస్తున్నారు, మొండికేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు బీచ్కి చాలా తక్కువ వెళ్ళింది. సో ఎప్పుడైనా అందరు వెళ్తేనే బీచ్కి వెళ్తాము, అది కూడా టైం ఉంటే. సో చాలా ఇయర్స్ తర్వాత మేమైతే బీచ్కి వెళ్ళాము. సో వాళ్ళు అక్కడి నుంచి రావట్లేదు అనమాట. సో అలా ఎంజాయ్ చేసుకుంటూ మొత్తానికి ఎలా అయితే మేమైతే బయటికి వచ్చేసాం అదనమాట. మా పిల్లల్ని తీసుకుని వచ్చాం. ఈరోజు ఎంజాయ్మెంట్ అయితే ఇలా జరిగింది అనమాట. బీచ్లో నా ఇయర్ రింగ్ కూడా పడిపోయింది.
ఇగో చిన్న కొడుకు.
చిన్న కొడుకు చూసారా వెనకాల, ఇంకా వాడి ఆటలు తగ్గట్లేదు. Come daddy.
రే రా.
యాక్చువల్గా ఒకళ్ళ పెళ్ళికి వచ్చాము. పెళ్లి వీడియోస్ అన్నీ అయిన తర్వాతే ఈ వీడియో పెడతాను అనమాట. సో ఆ పెళ్ళికి వచ్చి ఇలా ఎంజాయ్ చేస్తున్నాం. సో అదనమాట, మొత్తానికి ఎంజాయ్ చేసేసాము బీచ్ మొత్తం. సో ఇంతే ఈ వీడియో. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతే.